దానికోసం బిర్యానీలకు గ్రేవీ చేస్తున్నానండి. అది కూడా చికెన్ తోటే చేస్తాను. ఇది ఒక పావు కిలో ఉంటుందండి. చిన్న ముక్కలు అవి ఇవి తీసుకొని చేస్తున్నాను. పావు కేజీ కొంచెం తక్కువనో ఎక్కువనో ఉంటుంది. దీంతో నేను గ్రేవీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎక్కువ ఇలానే చేస్తాను. అంటే మిరపకాయల గ్రేవీ, టమాటా గ్రేవీ అవి ఎక్కువ పెద్దగా ఇష్టపడరు ఇంట్లో. అందుకని చికెన్ తోటే చేస్తాను. కాంబినేషన్ బాగుంటుంది. అది chicken biryani, chicken gravy super ఉంటుంది. ఇది చపాతీలకు కూడా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది పావు కేజీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను చూడండి, ఒక పెద్దది టమాటా తీసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. సన్న కట్ చేసి కొంచెం నూనె వేసి ఇలా మగ్గించుకున్నాను అనమాట. దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. నేను ఇది మిక్సీ జార్లో వేస్తాను. ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న డీప్ ఫ్రై చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. గ్రేవీ బాగా రిచ్గా ఉంటుంది ఇలా వేస్తే. దీంట్లో కొంచెం బగారా పువ్వు అండి, కొంచెము దాల్చిన చెక్క, ఒక్క ఇలైచి, ఒక 2, 3, 4 లవంగాలు, చిన్న స్టార్ పువ్వు, తర్వాత ఇది జాజి పువ్వు, జాజికాయ జాజి పువ్వు అంటారు కదా అదనమాట. అది కొంచెమే. ఇవన్నీ కలిపేసి మనం మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేద్దామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసేయండి. చూడండి, ఈ గంట పెద్దగా ఉంటుంది. ఇది ఒకటి వేస్తున్నాను, సరిపోతుంది. అది 2 టేబుల్ స్పూన్ల కంటే ఎక్కువనే ఉంటుంది. అది వేగి అది కొంచెం వేడెక్కాలి. దీంట్లోకి ఒక 5-6, అంటే మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 5-6 ఇలా మిర్చీలు పొడుగు చీల్చుకొని అందులో గింజలు తీసేసాను. ఈ నూనెలు వేసుకుందామండి. ఇవి కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇవి ఈ గ్రేవీలో ఉడికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కూడా తినొచ్చు మనం. ఇది కొంచెం వేగాలండి. చూడండి, అవి కొంచెం తెల్ల తెల్లగా అవుతా ఉన్నాయి మిరపకాయలు. ఇప్పుడు మనం ఈ చికెన్ దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలా. చూడండి, చికెన్ వేగుతుంది. దీంట్లోకి మనం సాల్ట్ వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసా, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను గరం మసాలా, పావు టీ స్పూను జీలకర్ర పొడి అండి, వేయించిన జీలకర్ర పొడి. ఇవన్నీ వేసి కలుపుకోండి. ఇంకా ఇందులో పసుపు వేయాలి, వేస్తా. పావు టీ స్పూను పసుపు. ఇవన్నీ వేసి కలపండి. ఒక 2 నిమిషాలు ఇవి వేగాలి.
హాఫ్ టీ స్పూను చికెన్ మసాలా అండి. ఇవన్నీ కలిపేసుకోండి. ఇంకొక సెకండ్ ఉంచుదాము, తర్వాత గ్రేవీ వేద్దాము. ఓకే, ఇప్పుడు అవి బాగా వేగినాయండి, ముక్కలు కూడా బాగా వేగినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మనం మూత పెడదాం. ఇది పచ్చిగా అంటే మనం ఉడికిచ్చాము, మళ్ళీ దీంట్లో కూడా అది కొంచెం మగ్గాలి కదా, అందుకనే ఇది ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసి దాన్ని మగ్గనిద్దాము. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కూడా కలిపేసుకుందాము. కంటి ఇవ్వండి, గంటి గంటి జాగ్రత్త. ఇది కలిపేసుకుందామండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత ఇది కూడా బాగా వేగిపోతుంది కదా, అప్పుడు మనం నీళ్ళు అవి వేసుకోవాలి. ఒకసారి చూద్దామండి. చూసారా, నూనె లైట్గా వస్తుందండి బయటికి. వేగిపోయింది, పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం నీళ్ళు వేసుకోవాలి. ఇది ఉడకాలి కదా, మన గ్రేవీ కావాలి కదా. ఇలా వేసుకుంటే గ్రేవీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇప్పుడు మనం కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఇంకా కొన్ని నీళ్ళు వేసుకోండి. మనకు గ్రేవీ బాగా ఇట్లా ఉడికిపోయి మళ్ళీ దగ్గరికి వస్తుంది కదా, అందుకని చూడండి ఇప్పుడే ఇంత చిక్కగా ఉంది కదా, కొన్ని కావాలి. ఇప్పుడు మీరు ఇందులోకి కొంచెం చింతపండు పేస్ట్ వేసుకోండి. మీ రుచిని తగ్గట్టుగా వేసుకోండి, ఎంత తినగలుగుతారు పులుపు దాన్ని బట్టి వేసుకోండి. ఇలా చూసుకొని కూడా మనం వేసుకోవచ్చు. ఇంకా కొంచెం పడుతుందండి, కొంచెం కారం ఉప్పు కూడా పడుతుంది. చాలా టేస్టీగా ఉందండి. లైట్గా కారం పడుతుంది, లైట్గా ఉప్పు కూడా పడుతుంది. మీరు కూడా ఈ స్టేజ్లో చూసుకొని చూడండి. హాఫ్ పావు టీ స్పూన్ వేసాను కారం, సారీ ఉప్పు. ఇది కలిపేసుకొని ఇంకా కొంచెం వేస్తున్నానండి. పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసినాను కారం, ఎందుకంటే గ్రేవీ ఉంది కదా, గ్రేవీకి తగ్గట్టుగా మనకి కారాలు ఉప్పులు ఉంటేనే బాగుంటాయి. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చూసుకోండి. బాగుందండి, చాలా బాగుంది. ఇది ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు చూద్దామండి. నేను మూత పెట్టేస్తాను. సూపర్ టేస్టీ అయిన బిర్యానీ గ్రేవీ, చికెన్తో చేసిన బిర్యానీ గ్రేవీ అద్రిపోతుందండి. తర్వాత చూద్దామండి. ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుదీనా వేస్తున్నాను. ఇది పుదీనా, ఇది కొత్తిమీర. కొత్తిమీర రెండు కలిపేసి ఉడకనిద్దాము.
అంతే. ముక్క ఉడికే వరకు, మనకి ఆ గ్రేవీ కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికియాలి. తర్వాత చూద్దామండి. నేను మీకు తెలుసు కదా, నేను ఆయిల్ తక్కువ వాడతానని. ఈ గ్రేవీలకు ఎక్కువ ఉండదండి ఆయిల్, ఆయిల్ లెస్గానే ఉంటుంది. ఓకేనా? చూద్దామండి. కర్రీ అయిపోయినట్టుంది, దగ్గరికి వచ్చింది. చూసారా, చిక్కగా అయింది. ఇందులో ఉడికిన మిరపకాయలు కూడా బాగుంటాయండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. మనం దీన్ని డిష్ అవుట్ చేసుకుందాము. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మీరు చపాతీలకి, జొన్న రొట్టెలకి, నాన్లకు కూడా తినొచ్చు. బిర్యానీలకైతే ఇంకా అదిరిపోతుంది. మనం నూనె వేసి కొంచెం వేసిన అయినా పైకి వచ్చింది చూడండి. ఓకే, ఈ కర్రీ అయిపోయింది.